నిమ్మ చెట్టు ఇంట్లో పెంచుకోవచ్చా? పెంచుకోకూడదా? మనలో చాలా మంది ఇంటి ఆవరణలో కూరగాయ మొక్కలు, పూల మొక్కలతో పాటు వేప చెట్టు, మామిడి చెట్టు, సపోటా చెట్టు, జామ చెట్టు వంటివి కూడా ఉంటాయి. అయితే నిమ్మ చెట్టు కూడా చాలా మంది ఇళ్లలో ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇంట్లో నిమ్మ చెట్టు పెంచడం వాస్తు ప్రకారం మంచిదని కొందరు, అశుభమని కొందరు అంటుంటారు. మరి ఇంట్లో నిమ్మ చెట్ట పెంచడం శుభమా, అశుభమా తెలుసుకుందాం. పట్టణాలు, పల్లెలు అనే తేడా లేకుండా ఇంట్లో ఏమాత్రం ఖాళీ స్థలం ఉన్నా మొక్కలు నాటుతుంటారు. ప్రధానంగా పండ్ల చెట్లు, పూల మొక్కలు, మనీ ప్లాంట్, తులసి చెట్టు వంటివి ఉంటాయి. అయితే ఇంటి ఆవరణలో చెట్లు, మొక్కలు ఉండటం వల్ల పూలు, పండ్లతో పాటు స్వచ్ఛమైన గాలి, మానసిక ప్రశాంత కూడా లభిస్తుంది. అయితే చాలా మంది ఇళ్లలో, ముఖ్యంగా పల్లెటూర్లలో నిమ్మ చెట్టు కూడా ఉంటుంది. కొంతమంది ఇంటి ఆవరణలో నిమ్మ చెట్టు ఉండకూడదని కొందరు భావిస్తుంటారు. వాస్తు ప్రకారం ఇంట్లో నిమ్మ చెట్టు పెంచుకోవడం మంచిది కాదని నమ్ముతుంటారు. మరి కొందరు ఇంట్లో నిమ్మ చెట్టు ఉండటం మంచిదని చెబుతుంటారు. ఈ నేపథ్యంలో వాస్తు ప్రకారం ఇంట్లో నిమ్మ చెట్టు ఉండవచ్చా, ఉండకూడదా? వాస్తు నిపుణులు ఏం చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ఇంట్లో ఇతర పండ్ల చెట్లను, పూల చెట్లను పెంచుకున్నట్లే నిమ్మ చెట్టు కూడా పెంచుకోవచ్చట. ఇంట్లో నిమ్మ చెట్టు పెంచుకోవడం వల్ల ఎలాంటి అశుభం కలగదని చెబుతున్నారు. నష్టం లేదా అశుభం కలుగుతుంది అనే విషయానికి కేవలం అపోహ మాత్రమే అంటున్నారు. అంతేకాదు, ఇంట్లో నిమ్మ చెట్టును పెంచుకోవడం వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. అవేమిటంటే, ఇంట్లో నిమ్మ చెట్టు పెంచితే ఇంటికి శుభాన్ని, ధనసంపద తీసుకొస్తుందనే నమ్మకం ఉంది. నిమ్మ చెట్టు ప్రకృతి శక్తిని పెంపొందించేలా ఉంటుందట. దీనివల్ల ఇంట్లో కుటుంబ సభ్యులు ఆనందంగా, ఉత్సాహంగా ఎలాంటి గొడవలు లేకుండా జీవించగలుగుతారట. నిమ్మ చెట్టు శక్తి ప్రవాహాన్ని సమతుల్యం చేసే విధంగా కూడా ఉంటుందట. అలాగే నిమ్మ చెట్టును ఇంటి ముందు భాగంలో నాటి పెంచితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా దూరం చేస్తుందట. ముఖ్యంగా దిష్టి, చెడు దృష్టి, నరదృష్టి వంటి ప్రతికూల శక్తుల నుంచి రక్షణ కలుగుతుంది. ఎవరైనా ఇంట్లోకి వచ్చేటప్పుడు వారి వెంట వచ్చే ప్రతికూలతలను సైతం నిమ్మ చెట్టు దూరం చేస్తుందని పెద్దల నమ్మకం. వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం నిమ్మ చెట్టును ఇంటి ఉత్తర, తూర్పు మూలలో పెంచడం ఎంతో శ్రేయస్కరం. అలా కుదరకపోతే దక్షిణ, తూర్పు దిశలో పెంచవచ్చట. ముఖ్యంగా ఉత్తర, తూర్పు మూలలో పెంచిన నిమ్మ చెట్టు ఆ ఇంటికి సకల శుభాలను తీసుకొస్తుందట.
అలాగే జీవితంలో ఎదుగుదల, అభివృద్ధి కోసం ఇది సహాయపడుతుంది. సిరిసంపదలు పెరగడానికి కూడా ఇది మంచి శుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇక శని దోషం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి నిమ్మ చెట్టు ఎంతో ఉపశమనం ఇస్తుందని కూడా చెబుతారు. శనివారాల్లో నిమ్మను ఉపయోగించి చేసే పూజలు శని ప్రభావాన్ని తగ్గిస్తాయని కూడా చెబుతారు. అలాగే శని ప్రభావంతో కలిగే నీరసం, ఒత్తిడిని కూడా తగ్గిస్తుందట. అలాగే రాహు, కేతు ప్రభావాల వల్ల ఎదురయ్యే ఆధ్యాత్మిక, వ్యక్తిగత ఇబ్బందులను సైతం నివారించడంలో నిమ్మ చెట్టు ఉపయోగపడుతుంది. ఇది మన ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వచ్చేలా చేస్తుంది. అయితే నిమ్మ చెట్టును ఇంట్లో పెంచేటప్పుడు మెయిన్ గేట్కు దూరంగా ఉండేలా చూసుకోవాలి. అలా ఉంచితేనే ఆ ఇంట్లోకి ప్రవేశించే పాజిటివ్ ఎనర్జీ ప్రవాహం సమతుల్యంగా ఉంటుంది. వాస్తు ప్రకారం చిన్న చిన్న మార్పులు సైతం జీవితానికి శుభాన్ని తీసుకురాగలవని నమ్మకం. ఈ కథనంలో తెలిపిన వివరాలు కొందరు నిపుణులు, కొన్ని శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. దీన్ని ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయానికి.